Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. కెరియర్ జోన్ ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో యాభై పోస్టులకు సంబంధించిన సమాచారాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల లక్ష్యంగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం వీడియో రూపంలో రావడం జరుగుతుంది. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి యాభై పోస్టులను భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ పోస్టులు వచ్చేసి సివిల్ జడ్జి పోస్టులు. ఈ నోటిఫికేషన్ ఇంతకుముందే రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి స్క్రీనింగ్ టెస్ట్ మరియు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి డేట్స్ను విడుదల చేశారు. ఆ వివరాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి జూలై నాలుగో తేదీ నుండి పదమూడో తేదీ వరకు అవకాశం కల్పించారు. కంప్యూటర్ బేస్డ్ స్క్రీనింగ్ టెస్ట్ వచ్చేసి జూలై పదమూడో తేదీన ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు నిర్వహించనున్నారు. పదహారో తేదీ జూలై పదహారో తేదీన ఈ క్వశ్చన్ పేపర్కి సంబంధించి అంటే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ సంబంధించి కీ కీ కానీ రెస్పాన్స్ షీట్స్ కానీ వెబ్సైట్లో అందుబాటులో ఉంచనున్నారు. ఆ కీ విడుదలైన వెంటనే దానికి సంబంధించిన సమాచారాన్ని నేను ఈ వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఈ ఛానల్లో. కాబట్టి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎగ్జామ్ వచ్చేసి సివిల్ జడ్జ్ జూనియర్ డివిజన్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. పదమూడో తేదీ ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎవరైతే ఈ పోస్టులకు అప్లై చేసుకున్నారో వారు తప్పకుండా గుర్తుంచుకోండి. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి వీడియోతో మళ్ళీ.